తగ్గుతుంది. మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీనివల్ల గుండె సంబంధిత సమస్యలు తలెత్తవు. తమలపాకుల్లో యాంటీ డయాబెటిక్ గుణాలు ఉంటాయి కనుక ఇవి షుగర్ లెవెల్స్ ను తగ్గిస్తాయి. రోజు రాత్రిపూట భోజనం అనంతరం రెండు తమలపాకులు నేరుగా అలాగే నమిలి మింగాలి. దీంతో మరుసటి రోజు ఉదయం వరకు షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. అలాగే మధ్యాహ్నం భోజనం అనంతరం కూడా రెండు తమలపాకులను నమలాలి. దీనివల్ల రోజు మొత్తం షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. దీంతో డయాబెటీస్ అదుపులో ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారికి తమలపాకులు ఎంతో మేలు చేస్తాయి. వీటిలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. అందువల్ల బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ల వల్ల వచ్చే జ్వరం, విరోచనాలు వంటివి తగ్గుతాయి. అందుకుగాను తమలపాకులను పూటకు ఒకటి చొప్పున నమిలి తింటూ ఉండాలి. తమలపాకుల్లో యాంటీ క్యాన్సర్ గుణాలు ఉంటాయి. అందువల్ల తమలపాకులను రోజు తింటే పలు రకాల క్యాన్సర్లు రాకుండా చూసుకోవచ్చు. తమలపాకులు తినటం వల్ల మలేరియా జ్వరం సైతం తగ్గిపోతుంది. నోట్లో ఉండే సూక్ష్మజీవులు చనిపోయి నోటి దుర్వాసన తగ్గుతుంది. నోటి సమస్యల నుంచి బయటపడవచ్చు. దంతాలు, చిగుళ్ళు దృఢంగా ఆరోగ్యంగా మారతాయి. తమలపాకులను తింటే ఎలాంటి జీర్ణ సమస్య అయినా తగ్గుతుంది. గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది. తమలపాకుల్లో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. ఇవి మన నాడీ మండల వ్యవస్థపై పనిచేస్తాయి. దీనివల్ల ఒత్తిడి, ఆందోళన వంటి మానసిక సమస్యలు తగ్గుతాయి. డిప్రెషన్ నుంచి బయటపడవచ్చు. సంతోషంగా ఉండేలా హార్మోన్లను ప్రేరేపిస్తాయి. అలాగే శృంగార సామర్థ్యాన్ని పెంచుతాయి. తమలపాకు ఒకటి తీసుకుని దంచి పేస్ట్లా చేయాలి. ఆ మిశ్రమాన్ని వేసి గాయాలు, పుండ్లపై రాసి కట్టుకట్టాలి. దీంతో అవి త్వరగా నయమవుతాయి.